నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో జరుగుతూ ఉన్న రోడ్డు ప్రమాదాలు అమాయకు ప్రజల ప్రాణాలను తీస్తూ ఉన్నాయి. రోడ్డు ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఉన్నానన్న. తాజాగా గత శుక్రవారం సాయంత్రం జరిగిన హృదయ విదారక సంఘటనలో ఆల్ జహ్రా వైపు వెళ్లే ఆసుపత్రుల దగ్గర ఆర్థోపెడిక్ హాస్పిటల్ ఏదైతే ఉందో ఆ యొక్క దువారు సమీపంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగిందని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. ఈ ప్రమాదంలో ఇద్దరు అక్క చెల్లెళ్ళు మరణించగా మరియు వారి యొక్క 3 సంవత్సరాల సోదరి తీవ్రంగా గాయపడింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఆసియా జాతీయతకు చెందిన ఇద్దరు ప్రవాస బాలికలు అక్కడికక్కడే మరణించగా వారి యొక్క చెల్లెలు ఇంటెన్సివ్ కేర్ యూనిట్ ఐసీయూలో ఆల్సబా ఆసుపత్రికి తరలించి ఐసీయూలో చికిత్స అందిస్తూ ఉన్నట్లు పోలీస్ అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. సైన్స్ టీచర్ అయిన వాళ్ళ నాన్న కూడా ఈ ప్రమాదంలో గాయపడ్డాడు, కానీ ఆ తర్వాత కోలుకున్నాడు. అలాగే 2 వాహనాలు ఢీకొన్న సంఘటనలో కుటుంబీకుల వాహనం పూర్తిగా ధ్వంసమైందని చెప్పేసి పోలీసులు స్థానిక మీడియాకు తెలిపారు. అలాగే ఆల్ జహరా వైపు మనం చూసుకుంటే ఆర్థోపెడిక్ హాస్పిటల్ దగ్గర దుబార్ సర్కిల్ ఏదైతే ఉందో అక్కడ 2 వాహనాలు ఢీకొనడం జరిగింది. 2 వాహనాలు ఢీకొన్న దాంట్లో యువతలి వాహనంలో సైన్స్ టీచర్ అయిన వాళ్ళ నాన్నైతే వాహనాన్ని నడుపుతూ ఉన్నారు. అలాగే యొక్క వాహనంలో వాళ్ళ యొక్క ముగ్గురి బిడ్డలైతే ప్రయాణిస్తూ ఉన్నారు. అందులో ఇద్దరు బాలికలు అక్కడికక్కడే మృతి చెందగా 3 ఏళ్ల చెల్లెలైన సోదరి ఎవరైతే ఉండారో వాళ్ళ యొక్క సోదరి ఐసీయూలో చికిత్స పొందుతూ ఉంది. వాళ్ళ నాన్న గాయపడినా గానీ వెంటనే కోలుకోవడం జరిగింది. అలాగే యొక్క చిన్న పాపకు ఏమీ కాకూడదని చెప్పేసి ఆ యొక్క భగవంతుని మనం కోరుకుందామన్నా. ఎందుకంటే ఇప్పటికే ఇద్దరు బిడ్డలను తీసుకొని పోయి ఆ యొక్క తండ్రి శోకసంద్రంలో మునిగిపోయాడు కాబట్టి ఈ బిడ్డనైనా బతికించి ఆ యొక్క నాన్నకు ఆ యొక్క బాధ అనేది కొద్దిగైనా తగ్గించాలని చెప్పి ఆ యొక్క భగవంతుని మనం కోరుకుందామన్నా. కాబట్టి రోడ్డు ప్రయాణాలు చేసేటప్పుడు మనం వెళ్ళవలసిన గమ్యానికి 10-20 నిమిషాలు ఒక గంట లేటుగా పోయినా పర్వాలేదు, కానీ అతివేగంగా తొందరగా చేరుకోవాలని చెప్పే ఆతృతలో చాలా మంది వేగంగా వెళుతూ రోడ్డు ప్రమాదాలకు కారణమవుతూ నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు. ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే అంబులెన్స్ కానీ ఫైర్ ఇంజన్ కానీ అటువంటివి ఎమర్జెన్సీ ఉంటాయి, కానీ మనకైతే ఎటువంటి ఎమర్జెన్సీ పనులు ఉండవన్నా. దయచేసి డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాలని కోరుకుంటూ, ముఖ్యంగా కువైటీ యువకులు ఎవరైతే ఉన్నారో నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేసేవారు వాళ్ళు ఒకసారి ఆలోచించాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.